అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ kannullo nee rupame 54వ భాగం. మహిత టాక్సీలో తన ఇంటికి బయలుదేరింది. అక్కడి వరకు చేరుకున్న మహిత ఇంట్లోకి వెళ్ళలేదు. వెంటనే వేరే టాక్సీ పిలిచి అబార్షన్ చేయించుకోవటానికి వేరే క్లినిక్కి వెళ్ళింది. సిటీలో ఉన్న పెద్ద హాస్పిటల్స్లోనే స్నేహ ముందే చెప్పటం వల్ల మహితాకి అబార్షన్ చేయలేదు. అందుకే మూలగా సందులో ఉన్న క్లినిక్కి వచ్చింది. టాక్సీ అతను క్లినిక్ ముందు వరకు తీసుకెళ్లలేదు. మహిత యూనివర్సిటీ స్టూడెంట్లా కనిపిస్తుంది. ఈ రాత్రివేళ ప్రైవేట్ క్లినిక్కి వచ్చింది. పైగా తనతో తోడెవరూ లేరు. టాక్సీ డ్రైవర్కి అనుమానంగా అనిపించి కొంచెం దూరంలోనే ఆపేశాడు. మేడం, టాక్సీ ఇక్కడి నుండి ముందుకెళ్ళదు, కొంచెం దూరమే కదా, మీరు నడిచి వెళ్ళిపోండి. డ్రైవర్కి డబ్బిచ్చేసి టాక్సీ నుండి బయటకు వచ్చింది మహిత. ఆ చీకట్లోనే భయం భయంగా నడుస్తూ ఆ క్లినిక్కి వెళ్ళింది. ఐక్యూ హాస్పిటల్ అని రాసుంది. చాలాసేపు అక్కడే నిలబడి హాస్పిటల్ని చూసింది. కడుపులో బిడ్డని క్షమించమని వేడుకుంటూ ఏడుస్తూ లోపలికి వెళ్ళింది. రిసెప్షనిస్ట్ కౌంటర్లో ఏదో డ్రామా సిరీస్ చూస్తుంది. తన వైపు ఎవరో వస్తున్నట్టుగా అనిపించి తలెత్తకుండానే అబార్షనా అని అడిగింది. మహిత అవును అని చెప్పగానే మనీ పే చేసి ఆ రూమ్లో వెయిట్ చేయండి, డాక్టర్ వచ్చి ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు అంటూ చాలా సింపుల్గా చెప్పింది. ఎంత టైం పడుతుంది? మహిత భయంగా అడిగింది. మా డాక్టర్స్ ఇలాంటివి చాలా చేశారు, ఎంతో సమయం పట్టదు, మీరేం టెన్షన్ పడకండి, అరగంటలో ఇంటికెళ్ళిపోతారు అని నిర్లక్ష్యంగా చెప్పి తన దగ్గర నుండి మనీ తీసుకుంది. మహిత తలూపి అక్కడి నుండి నడుచుకుంటూ వెళ్ళి రూమ్ దగ్గరలో ఉన్న బెంచ్ మీద కూర్చుని తన చేతిలో ఉన్న స్కానింగ్ రిపోర్టు చూసుకుంటూ గుండెలకి హత్తుకొని, క్షమించు, ఈ అమ్మకి నువ్వంటే చాలా ఇష్టం, ఉంచుకోవాలనే ఉంది అంటూ బయటికి శబ్దం రాకుండా మౌనంగా ఏడ్చింది. తన మొబైల్ తీసి మెసేజ్ చేద్దామని టైప్ చేసి మళ్ళీ దాన్ని డిలీట్ చేసింది. అప్పుడే నర్సు వచ్చి మహితాని లోపలికి పిలిచింది. ఆ రాత్రికే ఏఐ హాస్పిటల్ నుండి గాఢ నిద్రలో ఉన్న మేఘనాకి ఫోన్ వచ్చింది. మేఘన విషయం వినగానే అరవింద్ నరుస్తూ కంగారుగా గది బయటకొచ్చింది. అరవింద్ ఇంకా నిద్రపోలేదు. మేఘన మాట వినగానే బయటకొచ్చాడు. అరవింద్, మహితాకి ఏదో జరిగింది, హాస్పిటల్ నుండి ఫోన్ వచ్చింది, ఏఐ హాస్పిటల్ అంట, నేను అర్జెంటుగా వెళ్ళాలి చెప్పి గది లోపలికి వెళ్ళి సుహాని సరిచేసి తనున్న నైట్ డ్రెస్లోనే బయలుదేరపోయింది. గుమ్మం వరకు వచ్చాక తను కార్ డ్రైవ్ చేయలేనని భయమేసింది. వెనక్కి తిరిగి చూడబోయింది. అరవింద్ కారు తీసుకుని ఎదురుగా వచ్చాడు. మేఘన, త్వరగా రా. అరవింద్ మాట విని వేగంగా వచ్చి కారులో కూర్చుంది మేఘన. లోపలికొచ్చి కూర్చోగానే అరవింద్ మాస్క్ షూ అందించాడు. మేఘన ఉన్న కంగారులోనే కాళ్ళకేమీ వేసుకోకుండానే కారు ఎక్కేసింది. 20 నిమిషాల్లో హాస్పిటల్కి చేరుకున్నారు. మేఘన కార్ డోర్ ఓపెన్ చేసి పరిగెత్తుకుంటూ లోపలికి రాబోతుంటే ఎంట్రన్స్లోనే నర్స్ ఉంది.
త్వరగా రండి, ఆ అమ్మాయిని వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళండి. ఇక్కడే ఏదైనా అయ్యిందంటే మా హాస్పిటల్కి చెడ్డ పేరు వస్తుంది. ఆ మాట వినగానే మేఘనా గుండె ఆగిపోయినట్టు అనిపించింది. ఆ హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్, దానికి ప్రభుత్వ గుర్తింపు లేదు. అక్కడికి చెప్పకుండా ఎందుకు వచ్చిందో మేఘనాకు అర్థం కాలేదు. పరిగెత్తుకుంటూ వెళ్ళి గది తలుపు తీసింది. మంచం మీద పాలిపోయిన మొహంతోటి ఎక్కువసేపు బ్రతకలేనట్టు, నీరసంగా స్పృహలో కూడా లేనట్టు కళ్ళు మూసుకునుంది మహిత. అరవింద్ వెంటనే అంబులెన్స్ మాట్లాడి సిటీలో ఉన్న పెద్ద హాస్పిటల్కి మహితాని మార్చాడు. మేఘనాకి ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. అజిలేష్ని తలుచుకుంటే కోపం వస్తుంది. మహితాని చూస్తున్న డాక్టర్ గదిలో నుండి బయటకొచ్చి, మిస్టర్ అరవింద్, తను ప్రైవేట్ హాస్పిటల్లో అబార్షన్ చేయించుకుంది. చాలా సీరియస్గానే ఉంది. మేము దేనికి గ్యారంటీ ఇవ్వలేము. ముందుగా మనసుని సిద్ధం చేసుకుంటారని చెప్తున్నాను డాక్టర్ చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. మేఘనాకి కాళ్ళు వణుకుతున్నాయి, ఏడుపొస్తుంది. మహిత తల్లిదండ్రులకు కానీ తన తాతయ్యకి కానీ ఇంతవరకు విషయం చెప్పలేదు. ఇదంతా నా వల్లే, ఒంటరిగా వదిలేసొచ్చాను, నాతో పాటు తీసుకొస్తే బాగుండేది అంటూ మేఘన అరవింద్ని పట్టుకుని గట్టిగా ఏడ్చేసింది. ఇదంతా నీ వల్ల కాదు, అజిలేష్ వల్ల. లేకపోతే అంత రాత్రిపూట అలాంటి హాస్పిటల్కి ఎందుకు వెళ్తుంది? మేఘనాకి అజిలేష్ని చంపెయ్యాలన్నంత కోపం వచ్చింది. జేబులో నుండి ఫోన్ తీసి అజిలేష్కి ఫోన్ చేసింది. కలవలేదు. 2-3 సార్లు మళ్ళీ ప్రయత్నించింది. ఈసారి స్విచ్ ఆఫ్ వచ్చింది. మేఘనా, నువ్వు కంగారు పడకు, నువ్వు మహిత గురించి చూడు, నేను ఫోన్ చేస్తాను. అజిలేష్ ఇంట్లోని నరసింహ వైష్ణవి మహిత వాళ్ళ ఇంటికెళ్ళడం కోసం ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులకి ఏవో చిన్న చిన్న గిఫ్ట్స్ రెడీ చేస్తున్నారు. అజిలేష్ అప్పుడే పైనుండి ఆవలించుకుంటూ కిందకొచ్చి సోఫాలో కూర్చున్నాడు. అజు, ఇవాళ మహిత వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, అలా కూర్చున్నావేంటి? త్వరగా వెళ్ళి రెడీ అవ్వు. వైష్ణవి చెప్పగానే అజిలేష్ చిరాగ్గా బద్ధకంగా చూశాడు. ఆ రోజు అబార్షన్ చేయించుకుంటానని మాటిచ్చింది. చేయించుకోకపోగా అమ్మా నాన్నని కలిసింది. ఇదంతా ప్లాన్ లాగానే ఉంది. మా పిన్నిని కలవటం నిజంగా కోయిన్సిడెన్సా, కావాలనే వెళ్ళిందా? అజిలేష్ తనలో తనే ఆలోచించుకుంటూ ఉండగా అక్కడే కూర్చున్న నరసింహ ఫోన్ రింగ్ అయింది. అరవింద్ చేశాడు. అరవింద్, ఏమైంది, ఇంత పొద్దుట చేశావు అంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు నరసింహ. అంకుల్, అజిలేష్ పక్కనే ఉన్నాడా? అవును, నా పక్కనే ఉన్నాడు చెప్పాడు నరసింహ. ఒకసారి లౌడ్ స్పీకర్ ఆన్ చేయండి. అరవింద్ ఎందుకు చెప్పాడో అర్థం కాక అజిలేష్ని అనుమానంగా చూస్తూ నరసింహ లౌడ్ స్పీకర్ ఆన్ చేశాడు. నేను ఇంపోరియల్ హాస్పిటల్లో ఎమర్జెన్సీ వార్డులో ఉన్నాను. మహితాకి అబార్షన్ అయింది, చాలా బ్లడ్ పోయింది. డాక్టర్స్ తన్ని కాపాడడానికి ప్రయత్నిస్తున్నారు.
ఆ మాటలు ఆ గదిలో మళ్ళీ మళ్ళీ ప్రతిధ్వనిస్తున్నాయి. వాళ్ళ ముగ్గురి మీద పిడుగు పడ్డట్టు అనిపించింది. వైష్ణవి నరసింహ దగ్గర ఫోన్ తీసుకుని, నిన్నటి వరకు మాతో బానే మాట్లాడింది. ఇప్పుడు వాళ్ళ పెళ్లి గురించి మాట్లాడటానికే వాళ్ళ పెద్దవాళ్ళ దగ్గరికి బయలుదేరుతున్నాము. ఇంతలోనే ఇలా ఎందుకు చేసింది? అబార్షన్ చేయించుకోనని నాకు ప్రామిస్ చేసింది. ముందే తెలుసుంటే ఆ హాస్పిటల్ వాళ్లతో మాట్లాడేవాడిని. పక్కనే ఉన్న నరసింహ అన్నాడు. మహిత అంత రాత్రివేళ ప్రైవేట్ క్లినిక్కి ఎందుకు వెళ్ళిందో అరవింద్కి అప్పుడు అర్థమైంది. వైష్ణవికి ఇంకా నమ్మాలనిపించలేదు. అరవింద్, ఇది నీకెలా తెలుసు? నేను పెళ్లి చేసుకునే అమ్మాయికి తను కజిన్. అబార్షన్ అయిపోయిన తర్వాత తన కండిషన్ బాలేదు. వెంటనే మేఘనాకి ఫోన్ చేశారు అంటూ అరవింద్ జరిగిందంతా వివరించాడు. ఇదంతా మా వల్లే. అంత చిన్న హాస్పిటల్కి వెళ్ళి తన ప్రాణాల మీదకి తెచ్చుకుంది. అలా గనక చేయకుండా ఉండుంటే సిటీలో ఉన్న హాస్పిటల్ వాళ్ళే వివరించి చెప్పేవాళ్ళు. ఇప్పుడు మహితాకి ఎలా ఉంది? వైష్ణవి తట్టుకోలేక ఏడుస్తూ అడిగింది అరవింద్ని. అబార్షన్ అక్కడే అయిపోయింది. తన్ని చాలా కష్టపడి రక్షించడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ తన యుట్రస్ చాలా బలహీనంగా ఉందంట. దాన్ని కాపాడలేము అంటున్నారు. వైష్ణవి, వెంటనే హాస్పిటల్కి వెళ్దాము. మహతీకి ఏమీ కాకుండా చూసుకోవాలి. నరసింహ చెప్తూనే కారు దగ్గరికి పరిగెత్తాడు. వెనకాలే వైష్ణవి వచ్చింది. సోఫాలోనే అజిలేష్ విగ్రహంలా కూర్చుండిపోయాడు. అబార్షన్, బిడ్డ చనిపోయాడు. యుట్రస్ని కాపాడలేము మహిత అని గట్టిగా అరుస్తూ తన కారులోని వేగంగా బయలుదేరాడు. కారులో కూర్చున్నాక వణికే చేతులతో తన మొబైల్ తీసి చూసుకున్నాడు. 2 రోజులుగా అది స్విచ్ ఆఫ్లో ఉంది. ఆన్ చేయగానే మహిత నుండి వచ్చిన మెసేజెస్ కనిపించాయి. అజిలేష్, నేను చాలా హాస్పిటల్స్కి తిరిగాను. ఎక్కడ అబార్షన్ చెయ్యను అంటున్నారు. మీ పేరెంట్స్ ఏదైనా చేస్తున్నారేమో, వాళ్ళకి వివరిస్తావా ప్లీజ్? ఇది చూసిన వెంటనే రిప్లై ఇవ్వు. అజిలేష్, ఇవాళ నన్ను ఇంటికి రమ్మన్నారు. మీ పేరెంట్స్కి నువ్వు చెప్తే అర్థం చేసుకుంటారనుకుంటా అంటూ 2 రోజుల నుండి వచ్చిన మెసేజ్లున్నాయి. లాస్ట్ మెసేజ్ నిన్న రాత్రి వచ్చింది. అజిలేష్ అన్న పేరు తప్ప ఏమీ లేదు. అది కూడా సగం టైప్ చేసి పంపించిన మెసేజ్లా ఉంది. మహితాని ఆపరేషన్ థియేటర్ నుండి వీల్ చైర్లో బయటికి తీసుకొచ్చారు. చాలా నీరసంగా చనిపోయే ఒక నిమిషం ముందు తిరిగి బ్రతికినట్టు ఉంది మహిత. డాక్టర్, మా చెల్లికి ఎలా ఉంది? మేఘన వెళ్ళి అడిగింది. అదృష్టం, మీరు సరైన సమయానికి తీసుకొచ్చారు. యూట్రస్ని కాపాడగలిగాము. కానీ భవిష్యత్తులో తల్లయ్యే అవకాశాలు చాలా తక్కువ. తను అబార్షన్ చేయించుకున్న హాస్పిటల్కి గవర్నమెంట్ ఒప్పంద పత్రాలు లేవు. వాళ్ళు పేషెంట్ని ప్రాణాలతో అయినా పంపించారు. డాక్టర్ చెప్పిన మాటలు వినగానే వైష్ణవి ఇదంతా నా వల్లే అంటూ నిల్చున్న చోటే కింద పడిపోయి ఏడ్చేసింది. మేఘన కోపంగా అజిలేష్ దగ్గరికి వెళ్ళబోయింది. అరవింద్ ఆపాడు. అంతా నేను చూసుకుంటాను, నువ్వు మహిత దగ్గరుండు.
చెప్పి మేఘనాని మహితాతో పాటు పంపించాడు. వెనకాలే నరసింహ, వైష్ణవి వెళ్లారు. అరవింద్ మొబైల్లో వీడియో ఆన్ చేసి అజిలేష్కి అందించాడు. మహిత వెళ్ళిన సీసీ కెమెరా ఫుటేజ్ కనిపిస్తుంది. అరవింద్ భుజం మీద తట్టి చూడమని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మహిత చాలా కష్టంగా ఏడుస్తూ లోపలికి వెళ్ళటం, స్కానింగ్ రిపోర్ట్స్ చూసి బిడ్డ నాకు కావాలి అంటూ ఏడవటం, లాస్ట్లో మెసేజ్ టైప్ చేసి సగంలో డిలీట్ చేయటం మొత్తం కనిపించింది. పిడికిలి గట్టిగా బిగించి బెంచి మీద కూర్చున్నవాడు కింద మోకాళ్ళ మీద పడిపోయి ఏడ్చేశాడు. కారిడార్లో వెళ్తున్న వాళ్ళు అజిలేష్ని విచిత్రంగా చూస్తున్నారు. నైట్ డ్రెస్లో ఉండి స్లిప్పర్స్ వేసుకొని మోకాళ్ళ మీద పడిపోయి చిన్న పిల్లాడిలా ఏడుస్తున్నాడు. కాసేపైన తర్వాత రూమ్ డోర్ తెరుచుకొని అరవింద్ బయటకొచ్చి అజిలేష్ ముందు నిల్చొని అయిందా అని ఎటూ చూస్తూ కోపంగా అడిగాడు. అరవింద్, నన్ను ఓదార్చాలనిపించట్లేదా? ఎంత క్రూయల్గా ఉంటావా? అజిలేష్ ఏడుస్తూనే అన్నాడు. నువ్వింకా కాసేపు ఇక్కడే ఉంటే నా భార్య చేతులు అనవసరంగా కందిపోతాయని ఆలోచిస్తున్నా. ఇంకా తన దెబ్బల నుండి నిన్ను కాపాడాను. మేఘన తన గతం నుండి బయటకొచ్చింది కానీ తన బాధ నుండి కాదు. అందుకే మేఘన మళ్ళీ బాధపడకుండా చూసుకోవాలి అనుకున్నాడు అరవింద్. తన సొంత విషయాల్లోకి అరవింద్ని రావద్దని ముందే మాట తీసుకుంది. కానీ ఇప్పుడు అరవింద్కి రాక తప్పలేదు. అరవింద్ అజిలేష్ని చూస్తూ, నువ్వు మాట్లాడిన ప్రతిసారి ఆ అమ్మాయి నిన్ను ప్రేమించిన అమ్మాయిగా ఆలోచించింది. కానీ చివరి నిమిషం తల్లిలా ఆలోచించింది. తనకి బిడ్డ కావాలనుకుంది. ఎన్నున్నా భరిద్దామనుకుంది. నీ వైపు నుండి ఏ రిప్లై రాకపోయేసరికి ఇలాంటి పని చేసింది. అబార్షన్ చేయించుకుంటే తన ప్రాణానికి ముప్పని తనకి తెలుసు. అయినా నీ కోసం తన జీవితాన్ని అర్పించింది చిన్నగా చెప్పాడు. అజిలేష్ అది వినగానే స్టాప్ it అని గట్టిగా అరుస్తూ మళ్ళీ ఏడవటం మొదలెట్టాడు. మేఘన అప్పుడే బయటకు వచ్చింది. అరవింద్ అజిలేష్తో మాట్లాడిన మాటలన్నీ వింది. అది తనే అయ్యుంటే అజిలేష్ని రెండు కొట్టి మాట్లాడేది. అరవింద్ ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. తన ఆఫీస్ నుండి కాల్స్ వస్తున్నాయి. అరవింద్, మీకు ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉన్నట్టుంది. మహితాని హాస్పిటల్కి తీసుకురావటం దగ్గర నుంచి అజిలేష్కి అర్థమయ్యేలా వివరించే వరకు అన్నీ మీరే చూసుకున్నారు. చాలా thanks అంటూ అరవింద్కి దగ్గరగా వచ్చి చిన్నగా కౌగిలించుకొని, మీరింకా ఆఫీస్కి వెళ్ళండి, నేను ఆంటీ వాళ్ళు ఉన్నాం కదా, మేం చూసుకుంటాము అంటూ మేఘన అరవింద్కి చెప్పింది. ఏదైనా ఉంటే నాకు చెప్పు, ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వకు. మేఘన తల మీద చేయించి ప్రేమగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అరవింద్. తిరిగి గదిలోకి వచ్చింది మేఘన. వైష్ణవి తన వైపు తిరిగి, అమ్మ మేఘన, మహిత గురించి మీ పెద్దవాళ్లతో మమ్మల్ని మాట్లాడమంటావా? ఆరోగ్య పరిస్థితి అస్సలు బాలేదు, పెద్దవాళ్ళకి తెలిస్తేనే మంచిది అని బాధగా చెప్పింది. వద్దంటీ, నేనే చెప్తాను. మా తాతు ఆరోగ్యం అంతగా బాగుండదు, తెలిస్తే తట్టుకోలేరు.
డిశ్చార్జ్ అయ్యాక నాతో పాటు తీసుకెళ్తాను. ఆరోగ్యం కుదుట పడ్డాక పంపిస్తాను. మేఘనాతో కాసేపు మాట్లాడిన తర్వాత ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయమని, మళ్ళీ ఇంటికొచ్చి కలుస్తామని చెప్పి నరసింహ, వైష్ణవి అక్కడి నుండి వెళ్ళిపోయారు. చివరిగా అజిలేష్, మేఘన మిగిలారు. చిన్నగా తలుపు తెరుచుకుంటూ లోపలికొచ్చాడు అజిలేష్. మేఘన అడ్డుపడింది. మంచం మీద మొహం పాలిపోయినట్టు, ఒంట్లో ప్రాణం లేనట్టు పడుకునుంది మహిత. అజిలేష్ ఏమీ మాట్లాడలేదు. అంతలో తన ఫోన్ రింగ్ అయింది. ఎవరా అని చూస్తే మాలతి కాల్ చేస్తుంది. మీకు అడ్డుగా ఉంటాడనుకున్న బిడ్డ పోయింది. మీ తల్లిదండ్రులు కూడా నిన్ను పెళ్లి చేసుకోమని బలవంతం చేయరు. నువ్వు ప్రేమిస్తున్న మాలతి నీకింకా ఫోన్ చేస్తూనే ఉంది. ఇప్పుడు నీ దారికి ఏ అడ్డు లేదనుకుంటా. ఇంక దయచేస్తావా? మేఘన అజిలేష్ని చూస్తూ కోపంగా అంది. మాలతీ కాల్ని కట్ చేస్తూనే నేను ఒకసారి తన్ని చూడాలి అజిలేష్ మేఘనాతో బాధగా అన్నాడు. అజిలేష్, నిజంగా నా చెల్లి మీద జాలనేదే ఉంటే నువ్వు కనిపించకుండా ఉంటే మంచిది. ఇదొక్క సహాయం తన కోసం చెయ్యి చెప్తూనే అతన్ని బయటికి పంపించేసి వెంటనే తలుపు వేసేసింది మేఘన. తలుపు మీద చేతులు వేసి 2 నిమిషాలు బాధగా నిలబడి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అజిలేష్. ఆ తర్వాత మేఘన వెంటనే సోనీకి కాల్ చేసింది. సోనీ, నువ్వు ఫ్రీగా ఉన్నావా? నాకు ఒక సహాయం చేయగలవా? మేఘన చెప్తూ ఉండగానే అవతల వైపు నుండి చిన్నగా ఏడుస్తున్నట్టు వినిపించింది. మేఘన కంగారుగా ఏమైంది సోనీ అంటూ అడిగింది. నన్ను బాస్ హౌస్ అరెస్ట్ చేశారక్కా. నిన్ను అప్పుడప్పుడు కలుస్తున్నానని అతనికి జలసీగా ఉందనుకుంటా. నువ్వు లాస్ట్ టైం నాకు ఇచ్చిన కుక్కీస్ కూడా తీసేసుకున్నాడు. సోనీ చెప్పింది విని మేఘనాకి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. ఏడవకు సోనీ, అవి నేను తయారు చేసినవే కదా. నీకు మళ్ళీ కావాలంటే చేసి పెడతాను. నీకెన్ని కావాలంటే అన్ని తీసుకుందు మేఘన ఓదార్చింది. అక్క, నా సహాయం అన్నావు, నీకేం కావాలి? నీకేదైనా దెబ్బ తగిలిందా? సోనీ అడిగింది. నాకు కాదు సోనీ, నా కజిన్కి. శాతాన్ అక్కడే ఉన్నాడా, కంపెనీలో ఉన్నాడా? ఇప్పుడు నీకోసం కొత్తగా ఆఫీస్ పెట్టాడు కదా, అక్కడే ఉంటున్నాడక్కా. మరి రిషిక్? రిషిక్ అన్న నిద్రపోతున్నాడక్కా. ఓకే, 10 నిమిషాల్లో అక్కడుంటాను, నిన్ను బయటికి తీసుకొస్తాను మేఘన చెప్పి ఫోన్ పెట్టేసి వెంటనే ఖాళీకి ఫోన్ చేసింది. ఖాళీ నిద్రమత్తులో ఉన్నాడు. మేఘన చెప్పింది విని, ఏంటి ఆ దెయ్యాల కొంపకి వెళ్ళాలనుకుంటున్నావా? నీకు భయం కదా? అసలు ఇదంతా బాస్కి తెలుసా? నేను చెప్తాను ఖాళీ మేఘనాతో అన్నాడు. నువ్వు రా రాకపో, నేనైతే ఖచ్చితంగా వెళ్తాను. బాస్కి చెప్పావనుకో జీవితంలో నీతో మళ్ళీ మాట్లాడను. నేనక్కడ ఒకరిని కలవటానికి వెళ్ళాలి, నువ్వు వస్తావా రావా? ఎవరిని? శాతాన్ రమ్మన్నాడా?
అబ్బా, వాడెందుకు రమ్మంటాడు? సోనీని తీసుకురావాలి. నేను అక్కడికొస్తే రిషిక్ నన్ను చూశాడంటే గొడవ అవుతుంది. ఈసారి బార్లో డబ్బులు కట్టమని ఫోన్ చేస్తావు కదా, అప్పుడు చెప్తా మేఘన చెప్పి ఫోన్ పెట్టేసింది. కాసేపటికి మేఘన ఖాళీ శాతాన్ ఇంటి ముందున్నారు. చిన్నగా అడుగుల శబ్దం రాకుండా సోనీ ఉన్న గదివైపు నెమ్మదిగా వెళ్లారు. మేఘన విని వినపడనట్టు సోనీని పిలిచింది. సోనీ మేఘన గొంతు వినపడగానే, అక్క నేను నిన్ను చాలా మిస్ అవుతున్నాను అంటూ ఏడ్చేసింది. వచ్చేశానుగా, బయటికి తీసుకెళ్తాను మేఘన చెప్తూ ఓదార్చింది. పక్కనే ఉన్న ఖాళీ, మీ ఓదార్పు యాత్రలు అయిపోతే ఇంక బయలుదేరదామా, రిషిక్ చూశాడంటే చాలా గొడవ అవుతుంది అంటూ ఇద్దరిని విసుగ్గా చూశాడు. ముగ్గురు కలిసి బయటికి బయలుదేరారు. గేటు వరకు ఎలాగో అలా వచ్చారు. కారుకి గేటుకి మధ్యలో రిషిక్ కనిపించాడు. మేఘన ఖాళీ వైపు చూస్తూ, ఖాళీని తీసుకొచ్చాడు, సోనీతో ఏదో పనుందంట, అందుకని తీసుకెళ్తున్నాను, మళ్ళీ ఒక అరగంటలో పంపించేస్తానే అనగానే రిషిక్ ఖాళీ వైపు ఫైటింగ్ చేయడానికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. మేఘన ఖాళీని అక్కడ వదిలేసి సోనీని తీసుకుని కారులో బయలుదేరింది. ఇంకా స్టార్ట్ చేయనేలేదు. ఎదురుగా శాతానొచ్చి నిల్చున్నాడు. ఇద్దరూ భయంగా కారులో నుండి బయటకొచ్చారు. నా వస్తువుల్నే కాదు, నా మనుషుల్ని కూడా దొంగతనం చేస్తున్నావా? శాతాన్ చాలా కోపంగా అడిగాడు. శాతాన్, నువ్విప్పుడు కంపెనీ పెట్టావు, దానికి CEO అయ్యావు, అర్థం చేసుకుంటావనుకుంటున్నాను. సోనీని ఒక్క అరగంటలో పంపించేస్తాను మేఘన బతిమాలినట్టు అడిగింది. ఇలా అడిగించుకోవటం ఇంకా బాగుంది, ఇంకా ఒక 10 సార్లు అడుగు శాతాన్ అన్నాడు. మేఘన అర్థం కానట్టు చూసింది. ఇప్పుడు సోనీని తీసుకెళ్తున్నందుకు నాకేమిస్తావు అడిగాడు శాతాన్. మేఘన ఏమీ మాట్లాడలేదు. శాతాన్ నెమ్మదిగా మేఘన దగ్గరకొచ్చి, 10,000 కుకీస్ కావాలి, అది కూడా నీ చేత్తో చేసినవి. మేఘన ఇంకా విచిత్రంగా చూసింది, ఆశ్చర్యపోయింది. 10,000 కుకీసా అంటే కష్టమవుతుంది కదా, కొంచెం తగ్గిస్తావా? పోనీ 9,999? తేడా ఏముంది? ఈ డీలోకే కాకపోతే సోనీని ఇక్కడే వదిలేసి వెళ్ళు శాతాన్ అనగానే మేఘన 10,000 కుకీస్కి ఒప్పుకొని సోనీని తీసుకొచ్చింది. హాస్పిటల్కి సోనీని తీసుకురాగానే మహితాని పరిచయం చేసింది. ఒక పావుగంట సేపు మహితాని మొత్తం పరీక్షించింది సోనీ. అక్క, గర్భసంచి బాగా నలిగిపోయింది, కానీ మన భారతీయ ఆయుర్వేద వైద్యం చాలా గొప్పది. మనం తలుచుకోవాలే కానీ ఎలాంటి రోగమైనా తగ్గిపోతుంది. బాస్ని ఒప్పించి నన్నొక్క నెల రోజులు తన్ని చూసుకునేలా ఉంచు.
ఆయుర్వేదంలో కొన్ని రసాలుంటాయి, అవి ప్రతిరోజు తాగించాలి. అంతేకాదు ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఉంటాయి. అక్కడ చిన్నగా ఒత్తిడి ఇవ్వటం వల్ల గర్భసంచి గట్టిపడుతుంది. ఒక నెల రోజుల్లో తను కోలుకుంటుంది. ఆ తర్వాత నేను కొన్ని మందులు ఇస్తాను. వాటిని వాడుతూ ఉంటే మరో 2 సంవత్సరాలలో పిల్లల్ని కనడానికి సిద్ధమవుతుంది. సోనీ ఆ మాట చెప్పగానే మేఘనా కళ్ళల్లో మెరుపొచ్చింది. మహితా గురించి చాలా భయపడింది. కానీ ఒక మార్గం దొరికింది. ఇంతలో ఒక్కసారిగా మేఘనా ఫోన్ రింగ్ అయింది. చతుర ఫోన్ చేసింది. మేడం, మన సెరమనీ ఇంకో 2 గంటల్లో స్టార్ట్ అవుతుంది, వస్తున్నారా? చతుర చెప్పిన తర్వాత మేఘనాకి గుర్తొచ్చింది. ఓకే, వచ్చేస్తున్నాను చెప్పి ఫోన్ పెట్టేసింది మేఘన. వెంటనే రమణకి ఫోన్ చేసింది. రమణ, నా కజిన్ హాస్పిటల్లో ఉంది, సెక్యూరిటీగా నువ్వు ఇక్కడ ఉండాలి. నాకు కార్తీక్ ఒక్కడు సరిపోతాడు. నా ఫ్రెండ్ సోనీ కూడా ఉంటుంది. వాళ్ళిద్దరినీ నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి. అజిలేష్ వస్తే అస్సలు లోపలికి రానివ్వకు. మేఘన అజిలేష్ గురించి 2 సార్లు చెప్పింది. ఓకే బాస్, నేనంతా చూసుకుంటాను. కార్తీక్ మీరు చెప్పండి, నేను అక్కడికి వచ్చేస్తాను. మేఘన ఫోన్ పెట్టేసి వెంటనే సెరమనీ కోసం రెడీ అవ్వటానికి తన ఇంటికి వెళ్ళిపోయింది. మరి కాసేపటికి రమణ వచ్చాడు. ఇప్పుడు సెలబ్రేషన్ వెంటాడే కళ అనే మూవీ తీసినందుకు చేస్తున్నారు. అందులో మేఘన ఫిమేల్ రోల్ మేల్ రోలే కాకుండా అరవింద్ కూడా జతిన్ లాగా నటించాడు. నిజంగా అందులో జతిన్లా చూసిన అరవింద్ని ఎవరూ గుర్తుపట్టలేరు. తన్ని గుర్తుపట్టాలి అనుకున్నప్పుడు మాత్రమే తన సొంత గొంతుతో మాట్లాడేవాడు. మేఘన వచ్చేసరికి ఇన్వెస్టర్స్ కూడా ఉన్నారు. అందులో ఒకరు వరుణ్ కూడా. వరుణ్, దీక్షిత్ పక్క పక్కనే కూర్చొనున్నారు. మేఘన వెళ్ళి తన టేబుల్ దగ్గరున్న చైర్లో కూర్చోగానే దీక్షిత్ కూడా వెళ్ళి మేఘన దగ్గర కూర్చున్నాడు. కాసేపు డైరెక్టర్స్ స్పీచ్ జరిగింది. ఆ తర్వాత యాక్టర్స్ని మాట్లాడమన్నారు. మేఘన వెళ్ళి తన వంతు మాట్లాడి వచ్చేటప్పుడు వరుణ్ తన్ని పక్కనే ఉన్న గార్డెన్ దగ్గరికి రమ్మని పిలిచాడు. మేఘన వెళ్ళటానికి ఇష్టపడలేదు. వరుణ్ బతిమాలాడు. ఇదంతా దీక్షిత్ గమనిస్తూనే ఉన్నాడు. మేఘన తప్పక వెళ్ళి గార్డెన్లో ఒక చెట్టు దగ్గర కూర్చుంది. వెనకాలే వరుణ్ వెళ్ళాడు. తన పెళ్లి కార్డు తీసి రమ్మన్నట్టుగా మేఘనాకి ఇచ్చాడు. ఈ కార్డు ఇక్కడే ఎందుకు ఇవ్వాలి, లోపలే ఇవ్వచ్చు కదా, కంగ్రాట్స్. మేఘన కొత్త వ్యక్తిలా చెప్తూ వెంటనే కార్డు తీసుకుని రాబోయింది. వరుణ్ పిడికిలి బిగించాడు. కోపంగా మేఘన చేతిని పట్టుకొని, అంత ఈజీగా కంగ్రాట్స్ చెప్తున్నావు, ఇంకేమీ చెప్పాలని లేదా? నన్ను క్షమించానని ఒక్క మాట చెప్పొచ్చుగా. వరుణ్ అనేసరికి మేఘనాకి నవ్వొచ్చింది.
క్షమించమని అడిగే పద్ధతి ఇది కాదు. విసురుగా తన చేతిని తోసేసి అక్కడి నుండి కదిలింది మేఘన. మేఘన అక్కడికి వెళ్ళటం చూసి వెనకాలే దీక్షిత్ వచ్చాడు. ఆ విసిరి కొట్టడం చూసి, ఏమైంది మేఘన, మా మామను వదిలేసి మళ్ళీ అతని పిలవగానే గార్డెన్లోకి వెళ్ళావు అంటూ కోపంగా అడిగాడు. మేఘన దీక్షిత్ని లాగి చెంప మీద ఒక్కటి కొట్టింది. మేఘనాకి కోపం వస్తే ఎలా ఉంటుందో దీక్షిత్కి తెలుసు. ఇంకేమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా మేఘన వెనకాల నడిచాడు. అక్కడ సెరమనీలో మేఘన ఎక్కువసేపు ఉండలేకపోయింది. ప్రతి నిమిషం మహిత గుర్తొస్తుంది. ఇప్పుడు మధ్యలో వెళ్ళిపోతే మీడియా తప్పుగా రాస్తుంది. అందుకే తన ఫ్యామిలీ మెంబర్కి హెల్త్ బాలేదని చెప్పి అందరి దగ్గర సెలవు తీసుకొని సెరమనీ మధ్యలోనే హాస్పిటల్కి వచ్చింది. హాస్పిటల్కి చేరుకోగానే తన వైపు ఎవరో పరిగెత్తుతూ వస్తున్నట్టు అనిపించింది. ఒక నిమిషం ఆగి చూసింది. ఖాళీ వస్తున్నాడు. జుట్టంతా చెదిరిపోయి బట్టలన్నీ మట్టి పట్టేసి అక్కడక్కడ గడ్డి చిన్న చిన్న మొక్కలు షర్టులో దూరిపోయి ఉన్నాయి. జుట్టంతా చెదిరిపోయింది. అది నీకు హెల్ప్ చేయమంటే ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తావా? నన్ను అక్కడ ఒక్కడిని వదిలేసొస్తావా? మేఘన ముందు నిలబడి కోపంగా అరిచాడు ఖాళీ. అంటే ఖాళీ, రిషిక్ నువ్వు అంత ప్రేమగా మాట్లాడుకుంటే తీసుకొచ్చేయటం భావ్యం కాదు కదా. అయినా రిషిక్ నీ మీద ఎందుకంత ప్రేమ చూపిస్తూ ఉంటాడు? ఎన్నిసార్లు అడిగినా చెప్పలేదు. అరవింద్ కూడా చెప్పలేదు. మేఘన ఆరాటంగా అడిగింది. అవన్నీ చిన్నపిల్లలు తెలుసుకోకూడదు. వెళ్ళు, ఏదో పని మీద వెళ్తున్నావు కదా. తడబడుతూ ఖాళీ వెంటనే అక్కడి నుండి బయలుదేరాడు. ఖాళీ తిరగబడి రిషిక్ని ఏమీ చేయడు. ఎందుకో అర్థం కాదు. అరవింద్కి తెలుసు, కానీ నాకు తెలియకూడదు అనుకుంటున్నాడు. మేఘన మనసులోనే అనుకుంటూ లోపలికి వెళ్ళింది. రమణ గుమ్మం ముందే విగ్రహంలాగా నిల్చునున్నాడు. మేఘన లోపలికి వెళ్ళేసరికి మహిత, సోని ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఈ కాసేపటికే ఇద్దరూ బాగా కలిసిపోయారు. అక్క, మహిత నేను ఇద్దరం బాగా ఫ్రెండ్స్ అయిపోయాము. లోపలికొచ్చిన మేఘనాన్ని చూస్తూ సోని చెప్పింది. కొన్ని రోజులుగా రామస్వామి కార్పొరేషన్లో అందరూ చాలా బిజీగా ఉన్నారు. ఇది ప్రతి సంవత్సరంలో ఒక నెలలో ఉండే హడావుడే. ఆ నెల రోజులు గడిచే వరకు సంజయ్కి నిప్పుల మీద కూర్చున్నట్టే ఉంటుంది. ఈ అన్న వదిన్ని ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడో, ఈ బాధలన్నీ ఎప్పుడు తప్పుతాయో అని తిట్టుకుంటూ ఉన్నాడు. పక్కనే ఉన్న సంజయ్ని పిలిచి ఇన్వెస్టిగేషన్ ఎంతవరకు వచ్చింది అరవింద్ అడిగాడు. సంజయ్ తన తలగొక్కుంటూ, అన్నా, ఇది చాలా కష్టంగా ఉంది. నిజానికి ఆ హోటల్లో చాలా రూమ్స్ ఉన్నాయి. ఆ హోటల్ పేరు చిద్విలాస్. హోటల్ పేరే కాదు, ఓనర్ పేరు కూడా చిద్విలాసే. వాళ్ళు ప్రైవసీని చాలా జాగ్రత్తగా ఉంచుతారు. ప్రతి ఒక్క రూమ్ని చెక్ చేయాలంటే కష్టంగా ఉంది. ఆ రాత్రి ఎవరెవరు అందులో ఉన్నారో కనిపెట్టడం నాకు కొంచెం కష్టమేమో అనిపిస్తుంది. సంజయ్ చెప్పగానే, నీకు 7 days leave sanction చేస్తున్నాను అరవింద్ చెప్పేసరికి సంజయ్ మొహం వెలిగిపోయింది. ఓకే అన్నా, అదేం పెద్ద కష్టమైన విషయం కాదు. ఎలాంటి ప్రైవసీ అయినా నేను వెంటనే తీసుకొస్తానుగా.
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మహితాని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేశారు. వెంటనే మేఘన తన ఇంటికి తీసుకెళ్ళింది. తన మనస్థితి ఎలా ఉందో అని డాక్టర్ అశోక్ రాజగోపాల్ని కూడా పిలిచి రెగ్యులర్గా ట్రీట్మెంట్ ఇవ్వమని అడిగింది. అలా వస్తూ ఉండగా అశోక్ రాజగోపాల్ మహితాతో చాలా క్లోజ్గా మాట్లాడేవాడు. అతను చాలామంది పేషెంట్స్ని చూశాడు. కానీ ఎవరి దగ్గర ఇంతసేపు ఉండేవాడు కాదు. మహితాని చాలా ప్రత్యేకంగా చూసేవాడు. మహిత, నువ్విప్పుడు మెంటల్గా చాలా స్ట్రాంగ్గానే ఉన్నావు. అయితే ఎప్పటి నుంచో ఒక విషయం అడగాలనుకుంటున్నాను. నీకు అజిలేష్ అసలు ఎలా పరిచయం? అది ఒకసారి బస్సులో ప్రయాణించేటప్పుడు నేను పీరియడ్స్లో ఉన్నాను. నా డ్రెస్ పాడైంది. అజిలేష్ తన కోటునిచ్చి తను కూర్చున్న సీట్ని నాకు ఇచ్చాడు. అతనికి నేను thanks చెప్పాను. తర్వాత ఇద్దరం ఫోన్ నెంబర్స్ మార్చుకున్నాము. ఆ తర్వాత అప్పుడప్పుడు కలుస్తూ ఉండేవాళ్ళం. అలా నేను అతన్ని ప్రేమించటం మొదలుపెట్టాను. అతనికి నా మీద ఎటువంటి ప్రేమ లేదు. మహిత చెప్తూ విచిత్రంగా చూస్తున్న రాజ్ గోపాల్ వైపు తిరిగి చూసింది. ఏమైంది అలా చూస్తున్నారు? మహిత అడిగింది. అంటే ఆడపిల్లలు ఇంత చిన్న చిన్న విషయాలకే ప్రేమలో పడిపోతారా? మహిత నవ్వింది. అది చిన్న విషయమని కాదు. అతను నన్ను కలిసిన 2-3 సార్లకే ప్రేమించాను. కానీ ధనవంతులని తెలుసు. అందుకే నా ప్రేమని ఎప్పుడూ చెప్పలేకపోయాను. ఎందుకు ప్రేమించావు అని అడిగితే నాకు ఆ విషయం గుర్తొచ్చింది. అందుకే మీకు చెప్పాను. కానీ అతన్ని ఎందుకు ఇష్టపడ్డానో మరి నాకు తెలీదు. మహిత చెప్పి నవ్వేసింది. ఎన్ని రోజులు నేను ప్రేమ గుడ్డిదనుకున్నాను. కాదు, అజిలేష్ గుడ్డోడు. అశోక్ రాజగోపాల్ నవ్వుతూ అక్కడి నుండి లేచాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.